సంతోష్ నగర్ ట్రాఫిక్ పోలీసులు దోబిఘాట్ చౌరస్తా ఆర్టీసీ కాలనీ వద్ద రాంగ్ రూట్ డ్రైవింగ్ ట్రాఫిక్ ఉల్లంఘనలపై స్పెషల్ డ్రైవ్ చేపట్టారు. ఈ డ్రైవ్లో నిబంధనలు ఉల్లంఘించిన వారిపై 33 కేసులు నమోదు చేసినట్టు ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ నరసింహనాయక్ తెలిపారు. సీసీ కెమెరాల దృశ్యాలను బట్టి నిబంధనలు ఉల్లంఘించిన వారికి జరిమానాలు విధిస్తామని హెచ్చరించారు. వాహనదారులు తప్పనిసరిగా నిబంధనలు పాటించాలని కోరారు.
నరసింహ నాయక్, నేను సంతోష్ నగర్ ట్రాఫిక్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నాను. అయితే మా పై అధికారుల ఉత్తర్వుల ప్రకారం ఈరోజు special drive కండక్ట్ చేస్తున్నాము. special drive ఏంటంటే మన రాంగ్ రూట్ డ్రైవింగ్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ పైన కేసులు నమోదు చేస్తున్నాము. సంతోష్ నగర్ police స్టేషన్ పరిధిలో మేము ఇప్పటి వరకు ఆర్టీసీ కాలనీ కమాన్ ఆపోజిట్లో మరియు ధోబిగఢ్ దగ్గర special drive కండక్ట్ చేసినాము. ఇప్పటి వరకు దాదాపు ఒక 30 కేసుల వరకు బుక్ చేసినాము. ప్రజలకు విజ్ఞప్తి ఏమంటే, దయచేసి రాంగ్ రూట్లో డ్రైవింగ్ చేసి ఇతరుల ప్రాణానికి కానీ తమ ప్రాణానికి కానీ హాని కలుగజేసుకోవద్దని, తర్వాత ఈ ట్రాఫిక్ రూల్స్ ఖచ్చితంగా పాటించి సేఫ్గా వెహికల్ నడపాలని చెప్పి కోరి ప్రార్థిస్తున్నాను. మరియు వితౌట్ హెల్మెట్ వేసుకోకున్నా కానీ ప్రాణాలు నష్టపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి హెల్మెట్ లేకుండా వెహికల్ నడపొద్దు. తర్వాత ట్రిపుల్ రైడింగ్ కానీ, తర్వాత సెల్ ఫోన్ డ్రైవింగ్ కానీ, తర్వాత వితౌట్ సీట్ బెల్ట్ కానీ లేకుండా వాహనాలు నడపవద్దని చెప్పేసి ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాము. ఇట్లా ట్రాఫిక్ రూల్ పాటించని వారిపై కఠినంగా చట్ట ప్రకారం చర్య